మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు chilakaluripet రాజకీయ పరిస్థితి?
chilakaluripet రాజకీయ పరిస్థితి అంటే ఇక్కడ chilakaluripetలో ప్రత్తిపాటి పుల్లారావు గారు అనే వ్యక్తి రాజకీయ ఉద్దండుడు, రాజకీయ దురంధరుడు. ఆరోసారి ఎన్నికల బరిలో మొదటిసారిగా ఎలా పోటీ చేస్తున్నాడో అలాంటి ఉత్సాహంతోనే ఆరోసారైనా పుల్లారావు గారు పోటీ చేయటం జరుగుతున్నది. పుల్లారావు గారు ఎలక్షను 5 సార్లు ఒకెత్తు, ఈసారి ఆరోసారి ఒకెత్తు. తెలుగుదేశం పార్టీ పెట్టిన కాడ నుంచి రాని మెజార్టీ ఈసారి పుల్లారావు గారికి రాపోతున్నది. అలానే రాష్ట్రంలో టాప్ 10 కాన్స్టిట్యున్సీలో ఒకటిగా గుర్తింపు పొందటానికే పుల్లారావు గారు అహర్నిశలు కష్టపడుతూ తన కేడర్ను కూడా బలోపేతం చేస్తూ వారికి కూడా గురుతర బాధ్యతలు అప్పచెప్పి సరైన దారిలో నడుపుకుంటున్న నాయకుడు మా ప్రత్తిపాటి పుల్లారావు గారు.
సార్, ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతంలో పరిపాలించినటువంటి ఆ vidadala rajini ఇప్పుడు ఎందుకని ఎన్నికల బరిలో దిగపోవడానికి గల కారణం ఏంటంటే ఏం చెబుతారు?
మరి స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఏ పార్టీ అయినా ఈ 77 సంవత్సరాల్లో రెండు పార్టీలు కూడా ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు కదా అన్నట్టు పోయినసారి vidadala rajini గారిని ఒక సామాజిక వర్గంగా ఏదో పేద పిల్ల, తక్కువ సామాజిక వర్గం బాగా చేసుకుంటుంది కదా అని ఒక అవకాశం ఇచ్చారు తప్ప vidadala rajini గారిని చూసో లేకపోతే వారి పరిపాలన బాగుంటుందని చూసి ఇవ్వలా. అలాంటి అవకాశాన్ని vidadala rajini గారు దుర్వినియోగపరుచుకోవటమే కాకుండా ఈసారి వెనకబడ్డ వర్గాలకి ఓటేయకూడదు అన్నట్టు ఆమె ప్రవర్తించింది. ఆమె ప్రవర్తన, వారి దుర్మార్గపు చర్యలు ఇవన్నీ ఆమె గుర్తుపెట్టుకొని భయపడే పారిపోయింది. ఆమె చేసిన దుర్మార్గాలు చెప్పుకోవటానికి కోకొల్లలు ఉన్నాయి.
కొన్ని చెప్పండి.
కొన్ని చెప్పాలంటే సరే, గతంలో vidadala rajini గారు ఎస్సీల దగ్గరికి వెళ్తే మీ ఎస్సీల ఆడబిడ్డనంది, బీసీల దగ్గరికి వెళ్తే మీ బీసీల ఆడబిడ్డనంది, నాయుళ్ళ దగ్గరికి వెళ్తే నేను మీ నాయుళ్ళ ఆడపడుచుని, మీ నాయుళ్ళ కోడల్ని అని చెప్పింది. మరి వీళ్ళందరినీ కూడా మోసం చేసింది. మోసం చేసి ఓట్లు దండుకుంది. ఇక తర్వాత మేము ఆడపిల్ల కాబట్టి మేము అనకూడదు, ఆమె మీద ఉన్న శ్రద్ధ ఇంకా వేరే రకంగా మేము మాట్లాడకూడదు, ఆడపిల్ల కాబట్టి. ఆ శ్రద్ధని ప్రజల మీద చూపించాల. మరి స్వతంత్రం వచ్చినాక గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టుకొని తీసుకోవడం అంటే వీళ్ళకే సాధ్యమైంది. గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టుకొని గాంధీ పార్కు తాకట్టు పెట్టుకుని డబ్బులు తీసుకోవడం అంటే మరి వాళ్ళు ఎంత దుర్మార్గానికి ఒడిగట్టారో చూసుకోండి. ఎక్కడ నిమ్మకాయల బండి కాడ నుంచి గోల్డ్ విసనకర్రల నుంచి విమానాల దాకా అన్నట్టు విలన్లు చెప్పినట్టు ఏమా నిమ్మకాయల బండి కాడ నుంచి మరి గ్రానైట్ ఫ్యాక్టరీల దాకా ప్రతిదీ కూడా విఆర్ ట్యాక్స్తోనే సరిపెట్టారు తప్ప పరిపాలన అనేది ఏ సమెత్తు కూడా ఎంట్రుక వాసన కూడా చూపించాల. ఎంట్రుక వాసన చూపించినట్టు ఉంటే ఇప్పుడున్న పోటీ చేసే నాయకుడు కానీ మరి వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు ఎవరైనా ఉంటే సరే బహిరంగ చర్చకు రమ్మను, మేము ఎదుర్కొంటాం. మరి మరీ ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఎస్సీలకు మేనమామను అంటానన్నాడు, వాళ్ళ అమ్మగారికి బైబిల్ ఇచ్చాడు, దళిత క్రిస్టియన్ ఓట్లు వేసుకున్నారు. ఇవాళ త్రివేణి సంఘం లాంటి మరి జాతీయ జెండాలోని మూడు రంగులు లాంటి మూడు పార్టీల కూటమిని తప్పు పడుతూ ముస్లింలు క్రిస్టియన్లు ఓట్లేరనే భ్రమలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ భ్రమలో బతికిత్తడం తప్ప, ఆ భ్రమలో ఎలక్షన్ పోటీ చేయడం తప్ప వాళ్ళకి తెలుసు ఈసారి పోయినసారి గతంలో ముస్లిమ్స్కి అన్యాయం చేశాం, ఎస్సీలు క్రిస్టియన్లకు అన్యాయం చేశామని. క్రిస్టియన్లు ఎస్సీలు ముస్లిమ్స్కి అన్యాయం చేసిన పార్టీ భారతదేశంలో ఎంత ఉందంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఈసారి ముస్లిమ్స్ క్రిస్టియన్లు చంద్రబాబు గారి కల్లి తెలుగుదేశం కల్లే ఉన్నారు. దానికి ఉదాహరణ మరి పోయినసారి విజయమ్మ గారు బైబుల్ తీసుకొని తిరిగింది. మరి ఇప్పుడు విజయమ్మ గారు ఎందుకు తిరగట్లేదు అంటే క్రిస్టియన్ ఓట్లు జగన్కి వెయ్యొద్దని ఆమె చెప్పకుండానే చెబుతుంది కదా. మరి అనిల్ గారు తిరుగుతున్నారు మా బావ మంచోడు కాదు అని. మరి షర్మిలా గారు జరుగుతుంది మా అన్న మంచోడు కాదు అని. మరి సునీతమ్మ గారు తిరుగుతుంది మా అన్న మంచోడు కాదని. మరి ఇంతమంది రక్త సంబంధీకులే మంచోడు కానప్పుడు వేరే సామాజిక వర్గాలకు ఎలా మంచోడు అవుతారు? మరి రాష్ట్ర ప్రజలకు ఎలా మంచోడు అవుతాడు? ఇది ఓటరు గమనిస్తానే ఉన్నాడు. కానీ ఇంకా నా ఎస్సీలు, నా బీసీలు, నా ముస్లిమ్స్ అంటున్నాడు తప్ప వాళ్ళకి చేసింది కూడా ఏమీ లేదు. అతను దమ్ముంటే అతని వాగ్దానాల్ని ఒకసారి పరిశీలించుకోమును. మద్యపానం నిషేధించే ఎలక్షన్కి వస్తానన్నాడు.
మరి ఇవాళ ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి ఓటర్ దగ్గరికి ఇతను వెళ్తే మొదటగా అడుగుతుంది ఓటర్ అదే, మేము ఓటు హక్కు వినియోగించుకోవాలనుకుంటున్నాం, కానీ వినియోగించుకునే ముందు నువ్వు మాకు మాయ చేస్తున్నావు, నువ్వు ఓటు అడగనని ఎందుకు వచ్చావు అంటున్నారు. దానికి సమాధానం చెప్పలేక వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆ డోర్ క్యాంపులో నుంచి పలాయనం చిత్తగిస్తున్నారు.
ఇక్కడ ఏదైతే ఒక నిజంగా రాజకీయ దిగ్గజంగా ఉన్నటువంటి పత్తిపాటి పుల్లారావుకే vidadala rajini చెక్ పెట్టింది. ఈ నేపథ్యంలో అక్కడ కూడా ఆమె సుపరిపాలన అందించింది. ఈ క్రమంలోనే పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంది. ఆ కంచుకోటని బద్దలు కొట్టడానికి vidadala rajini రంగంలో నింపారు వైసీపీ వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఓడించిందంటే అదొక మాయ, అది ఏమరపాటుగా జరిగిన సందర్భం. ప్రజలకు ఇష్టమయ్యి ఓడిపోతున్నారని పుల్లారావు గారు తెలిసి ఉండి ఉన్నట్టయితే ఉవ్వెత్తున వేసేవాళ్ళే. కొంతమంది పుల్లారావు గారు గెలుస్తారు కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు. అది మాకు ఇబ్బంది అయింది తప్ప ఓట్లు లేక కాదు. రెండోది, మనం తెలుగుదేశం అనేది నీతికి, నిబద్ధతకి, నిజాయితీకి నిదర్శనం. వాళ్ళు రజనీ గారు వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీ ద్వారాగా మరి 15,000 ఓట్లు దొంగ ఓట్లు చేర్చారు లేదో రజనీ గారిని దమ్ముంటే బహిరంగ చర్చకు రమ్మను. అంతేకాని పుల్లారావు గారు లాంటి దిగ్గజం ముందు కుప్పిగంతులు వేయకూడదు. ఇక్కడ ఉంది పుల్లారావు గారు అనే వ్యక్తి ఉమ్మడి జిల్లాకే మేరు పర్వతం లాంటి వాడు. ఆ విషయం అందరికీ తెలుసు. ఎన్నో ఏనుగు పోతా ఉంటే ఎన్నో కుక్కలు మురిగినట్టు మురుగుతున్నాయి. మరి స్టీల్ లేడీ అన్నారు, డైనమిక్ లేడీ అన్నారు. మరి 6 నెలల ముందే నియోజకవర్గం వదిలిపెట్టి మంత్రి పదవితో పోయిందంటే ఎంత అసమర్థులో మీరు అర్థం చేసుకోండి.
ఎందుకు పారిపోయిందంటే ఏం చెప్తారు?
పుల్లారావు గారితో పోటీ పడలేకే పోయింది. ఇది వాస్తవం, యథార్థం. అది నియోజకవర్గ ప్రజలకు కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసిన నగ్న సత్యం.
ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది అంటారు అక్కడ పరిస్థితి?
ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో పోయి పోటీ చేసి గెలటం అంటే అది అసాధ్యమైన పని రజనీకి. పోయినసారి కూడా Chilakaluripet లో జనాన్ని మోసం చేశాను, అలానే నా మోసం మాటలు వింటారని పశ్చిమ నియోజకవర్గం వెళ్ళింది. కానీ పశ్చిమ నియోజకవర్గం వాళ్ళు తెలివైన ప్రజలు, తెలివైన నిర్ణయం తీసుకుంటారు. అక్కడ రాజధానికి ఎంత అన్యాయం జరిగిందో ఆ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కానీ, గుంటూరును కానీ, గుంటూరు పార్లమెంట్లో కానీ ఉన్న కసి 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎక్కడా లేదు. పిల్లకాకేం తెలుసు ఉండేలు దెబ్బని, ఉండేలు దెబ్బ సవి చుట్టానికి ఆడికి వెళ్ళిందని తప్ప ఇంకేమీ చేత కాదు ఆమెకి.